హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి ఇక్కడైతే బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి, టిఫిన్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ మీద మూకిడి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా ఇలా వేయించుకున్న తర్వాత 10-12 వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకోవాలి. ఇవి కూడా ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత 7-8 ఎల్లుల్లిపాయ రబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇది కూడా లైట్గా వేయించుకోవాలి. కొత్తిమీర మరీ ఎక్కువ వేగనవసరం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే మూకిట్లోని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బీరకాయలు పైన పీల్ తీసేసుకొని చిన్న సైజు ఇలా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా కొంచెం ఇలా మీడియం సైజు ఉండేలా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులో ఉన్న వాటర్ శాతం వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం వాటర్ శాతం వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాత పెద్ద సైజు ఒక టమాటా తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. కొంచెం చింతపండు దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇదంతా కూడాను కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగా కొంచెం మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మగ్గించుకున్న బీరకాయ, టమోటా, చింతపండు ఇవి కూడా వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి తాలింపు వేసుకోవడానికి గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకొని తాలింపు వేయించుకోవాలి. తాలింపు కూడా వేగిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ చేసుకున్న పచ్చట్లో వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. పచ్చడి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని స్పైసీగా ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.